Jagtial పట్టణంలోని సూర్య గ్లోబల్ స్కూల్లో శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని కుంకుమ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలకు చెందిన విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చేశారు. పూజకు పాల్గొన్నటువంటి తల్లిదండ్రులకు సాంప్రదాయ దుస్తుల్లో పిల్లలు కూడా రావడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలలో ప్రత్యేక వేదికపై ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విచ్చేసిన మాతృమూర్తులకు తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయ బృందము, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. గంధద్వారాం ధరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం కేశవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం మాధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ప్రాయ నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. ఓం శ్రీ వరలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం శ్రీ నీలాదేవి నమః. శ్రీమదే నారాయణాయ నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. సంయుక్తం వైష్ణవ యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దీపం దర్శయామి. దశాంగం గుగ్గులో ఆచోదపత్రం శ్రీ వరలక్ష్మీ దేవతా కృపా కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుక్షేమేంద్రియే ప్రతిష్టతి ఫల సిద్ధిరస్తు తదాస్తు. పట్టుకున్నారా మేడం? కర్పూరం మీద దగ్గర ఉన్నది కదా, స్టార్ట్ చేయండి.
మహాలక్ష్మి వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి. చింది పిలిచిన వెంటనే అడిగింది, అడిగిన వంట ఇచ్చింది. ఆరాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను వరలక్ష్మి, వరములిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, వరములిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వరలక్ష్మి, సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చ.
ఓం శ్రీ లక్ష్మీదేవతాయ నమః. హారతి కర్పూర. అందరు అక్కడికి వెళ్ళి హారతి కళ్ళ కట్టుకోండి. ఓం శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. సంతోషస్తు సమస్త అక్కడికి వెళ్ళి కళ్ళ కట్టుకున్నారు. హారతి తీసుకుని పిలిచిరంటే కట్నం పెట్టాలి.
దిగుతారా మేడం? ఒకటి ఒక ఫోటో దిగండి మేడం.
అన్నీ మనం ఒక 5 మినిట్స్ తర్వాత అన్ని మనం చిన్న టీ కప్లో పంచామృతాలు వస్తాయి మీకు, పంచామృతాలు వస్తాయి. అక్షతలు, పూలు, చక్కెర అన్ని వచ్చినాయో చూసుకోండి. కుంకుమ, పసుపు, గంధం, అక్షతలు, పూలు, చక్కెర రాని వాళ్ళు కూడా చెప్పండి, ఇస్తారు తర్వాత. తర్వాత ఒక అరటి పండు కూడా ఉంటుంది. మీ ప్లేట్.
కలశం అన్నట్టు మీకు అది టీకప్ పంచామృతాన్ని టీకప్లో వేయండి. పుష్పం శాంతయే అగజానన పద్మార్కం గజానన హర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః యత్ర యోగంధరః తత్ర శ్రీవిజయోర్భూరిః భవానీ నిర్మలాం సర్వసకల కళ్యాణదారుణి పురుషం తదగం నిత్యం సర్వదా సర్వకార్యేషు నాస్తి దేశ అమంగళం. ఏషా మీ చేతికి అంటిన గౌరమ్మ ఆ పసుపు ఏదైతే ఉందో పెట్టుకోవాలి. గౌరమ్మ చేసిన చేతికి అంటిన పసుపు పెట్టుకున్న తర్వాత మిగిలిన ఏదైతే చూసుకోండి, పెట్టుకోవాలి. అస్మదే పరమాచార్యానశేషాన్ గురూన్ శ్రీమాన్ లక్ష్మణ యోగస్మదే పరమాచార్యానశేషాన్ గురూన్ శ్రీమాన్ శ్రీనాగంధ్రవందిరాభిరం సంశ్రయే విశ్వకృతం విశ్వక్షేణం తదాశ్రయే. ఓం మాధవే జాతే సురేశోధనమూర్తే ఆది బ్రాహ్మణచంద్రమానేన విధివరాగృహే వైవస్వంతే కలియుగే ప్రథమ శుక్లపక్షే పరుషయుగే దక్షిణాయనే భువనాసరే చతుర్థ శ్రీమాన్ శ్రీ గోత్రేంద్రస్య. ఇక్కడ మనకు చాలా మంది ఉంటాం కాబట్టి అందరూ యజమానస్య తద్ధర్మపత్నే సమేతస్య పెళ్ళైన వాళ్ళు మీకు భార్య పేరు ఉంచుకోవాలి, పెళ్లి కాని వాళ్ళు తల్లి పేరు.
ఈరోజు వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా మన సూర్య గ్లోబల్ పాఠశాలలో విద్యార్థుల యొక్క మాతలచే కుంకుమ పూజ కార్యక్రమం, ఆ తదుపరి అమ్మవారి పూజ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి గాను మాకు సహాయ సహకారాలు విద్యార్థుల మాతలందరికీ కూడా, పోషకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అందరి ఇళ్లలో సకల ఐశ్వర్యాలు ఆయురారోగ్యంలో ఉండాలని అమ్మవారిని నిలుపుకొని పూజలు చేయడం జరిగింది. దానికి గాను మన సూర్య గ్లోబల్ స్కూల్ విద్యార్థుల యొక్క ప్రతి ఒక్క ఇల్లు కూడా అందరూ కూడా మాతలు పెద్దలు మీరందరూ కూడా ఐశ్వర్యాలతో సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని, ఆ దేవతను మనసారా కోరుకుంటూ, ఇలాగే ప్రతి పండుగ కూడా మన పాఠశాలలో ఘనంగా నిర్వహిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి పండుగ ప్రాముఖ్యతను కూడా తెలియజేస్తూ ముందుకు తీసుకున్నటువంటి మన యొక్క చైర్మన్ గారికి, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you, thank you అంటారు.